అందరికీ నమస్కారం. మన Madanapalle టమోటా హబ్ ఛానల్కి స్వాగతం. ఇంక ఈరోజు ఈ వీడియోలో టమోటో ధరలు తగ్గడానికి ముఖ్య కారణాలు ఏంటి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా తుఫాన్ ఉండడం వల్ల టమోటో ధరలు అయితే తగ్గాయని అయితే చెప్తున్నారు. అది ఏంటి, ఎందుకు, ఎప్పుడు ఏర్పడింది, ఎక్కడో వర్షాలు పడుతుంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు తుంపర రాలుతుంది అనేది కూడా నేను మీకు ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. ఈ బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ ఫెంగల్ తుఫాన్ తీరం దాటి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరికి వెళ్ళడం వల్ల అక్కడైతే కుండపోత వర్షాలు నమోదయ్యాయి. అలాగే చెన్నై, కోయంబత్తూరు ఇక్కడంతా కూడా నార్త్ తమిళనాడులో అంతా కూడా కుండపోత వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ క్రమంలోనే ఈ ఫెంగల్ తుఫాన్ అనేది శనివారం రాత్రి 10:30 నుంచి 11:30 మధ్య ఈ పుదుచ్చేరి సమీపంలో తీరం దాటడం వల్ల ఈ వాతావరణ శాఖ అనేది కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోమని చెప్పింది. అదేంటి అంటే కుండపోత వర్షాలు అయితే కురుస్తున్నాయి కాబట్టి ఇతర రాష్ట్రాల్లో అయితే రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది. తమిళనాడులో అయితే చాలా వరకు రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది. అలాగే పుదుచ్చేరి, తిరువనంతపురం ఇక్కడ కూడా రెడ్ అలర్ట్ అయితే ప్రకటించింది. ఇక ఇది మన ఆంధ్ర విషయానికి వస్తే ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? ఏపీలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయని అయితే అంటున్నారు. ఈ ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో దక్షిణ కోస్తా రాయలసీమలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయని భారతీయ వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. దీంతో పాటు నెల్లూరు, కడప, చిత్తూరు జిల్లాలతో పాటు మరికొన్ని చోట్ల కూడా వర్షాలు కురుస్తాయని చెప్పింది. ఇప్పటికే ఈ ఫెంగల్ తుఫాన్ ప్రభావంతో నెల్లూరు, తిరుపతిలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇంకా మనం మదనపల్లి విషయానికి వస్తే 2-3 రోజుల నుంచి వర్షం అయితే భారీగా ఉంది. ఇక మన బార్డర్ కర్ణాటక అయినటువంటి ఇతర ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే భారీగానే కురుస్తున్నాయని చెప్పచ్చు. ఈ బెంగళూరు ఎక్కడ చూసుకున్నా కూడా వర్షాలు అయితే భారీగానే ఉన్నాయి. ఇంకా ఇది టమోటో పంట మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అంటే, ఇప్పుడు ఈ వర్షాలు అనేటివి ఎక్కువగా వేరే రాష్ట్రాల్లో పడడం వల్ల మనకైతే తుంపర్లు రాలుతూ ఉంటాయి సైక్లోన్ ప్రభావంతో. సో ఈ తుంపర్లు రాలడం వల్ల పంట అనేది పాడైతుంది. సో క్వాలిటీ అనేది ఉండదు. కాయ క్వాలిటీ లేనందువల్ల దాన్ని తీసుకోవడానికి వ్యాపారస్తులు కూడా బయటకు రారు. ఎందుకంటే క్వాలిటీ లేని కాయ వాళ్ళు కూడా అమ్ముకోలేరు కాబట్టి వ్యాపారస్తులు బయట రారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్తో ఇబ్బంది. సో ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా ఈ సైక్లోన్ ప్రభావంతో, అంటే ఎక్కువగా మన కాయలు అనేటివి తమిళనాడు ఇలానే వెళ్తాయి కాబట్టి, సో తమిళనాడులో ఈ సైక్లోన్ ఉండడం వల్ల అక్కడ కూడా ఈ ట్రాన్స్పోర్టేషన్తో ఇబ్బంది అయి కాయ అనేది బయటికి వెళ్ళడం లేదు. సో ధర అయితే తగ్గింది. ఇది ఒక. ఇంకొక విషయం ఏమంటే ఈ సైక్లోన్ ప్రభావం ఎప్పుడైతే తగ్గిపోతుందో పంటల పైన, అప్పుడు కాయలు అనేటివి ఎక్కువగా రావు బయటికి. ఎందుకంటే ఈ సైక్లోన్, ఈ వాతావరణము, ఈ చలికి కాయ అనేది క్వాలిటీ అనేది తగ్గిపోతుంది అనమాట. క్వాలిటీలు తగ్గినప్పుడు మనకు దిగుమతులు కూడా తక్కువగానే ఉంటాయి. అప్పుడు ధర అయితే పెరుగుతుంది. ఇప్పుడు కాయలు అనేది అమాంతంగా ట్రాన్స్పోర్టేషన్ అయితే ఆగిపోయింది, కానీ కాయ కూడా లేదనమాట మన దగ్గర. సో ధర అనేది తక్కువగానే పోతుంది. ఈ వర్షాలు అనేటివి ఎప్పుడైతే తగ్గిపోతాయో అప్పుడు కాయ అనేది కొంచెం బయట పోయి ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది, మనకల్లా డిమాండ్ అయితే పెరుగుతుంది. సో 3 రోజుల తర్వాత చూడండి, వర్షం ఆగిపోయినాక ఖచ్చితంగా ధర అయితే పెరుగుతుంది. సో ధరలు పెరుగుతాయని ఇలా అయితే అంచనాలు అయితే ఉన్నాయి. సో మీరు తప్పకుండా ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాతావరణం ఎలా ఉంది నేనైతే ముందుగా హెచ్చరిస్తాను మన ఛానల్లో. ఎప్పుడెప్పుడు ఎలాంటి తుఫాన్లు వచ్చినా కూడా మన ఛానల్లో అయితే నేను ఖచ్చితంగా ముందే రైతన్నలకు అందరికీ హెచ్చరిస్తాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఖచ్చితంగా ఉంటుంది, రైతులకు యూజ్ అయ్యేది. సో మిస్ అవ్వకుండా ఉండడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై కిసాన్, జై హింద్.